భారతదేశం ఫ్రంట్ ఫుట్కి వచ్చి డిఫెన్సివ్ కాకుండా అఫెన్సివ్గా ఆడుతుంటే చూడడానికి చాలా బాగుంది, వినడానికి కూడా చాలా బాగుంది ఈ మాటలు వినడానికి. టర్కీని ఏ రకంగా అనగబట్టాలో ఆ రకంగా భయంకరంగా అనగబడుతుంది. ఆల్మోస్ట్ ఆల్ టర్కీ పత్రికలు కానివ్వండి, టీవీ కానివ్వండి, అవన్నీ భారతదేశం కాళ్లబేరానికి వచ్చినాయి. ఇంకా ప్రభుత్వం ఒకటి ఏ రకంగా స్టాన్స్ తీసుకుంటుందో చూడాలి. పాకిస్తాన్ దగ్గర పెట్టవలసిన నిప్పు పెట్టింది. అంటే ఆపరేషన్ సింధూర్ టైంలో మొత్తం support, out and out support మొత్తం అంతా టర్కీ పాకిస్తాన్కి ఇచ్చింది. వాళ్ళ ఓడల్ని తీసుకొచ్చి కూడా పాకిస్తాన్ రేవులో నిల్చోబెట్టింది. మేము పాకిస్తాన్ వెంట భయంకరంగా నిల్చొని ఉన్నాం, మేము ఇంకొకళ్ళకి కానే కాదు, మేము కశ్మీర్ విషయంగా I mean Pakistan అయితే చెప్తుందో అది ఖచ్చితము, అదే కరెక్ట్, భారతదేశం తప్పు అని చెప్పేసి ఏదైతే చెప్పడం కోసం అని చెప్పేసి వాళ్ళకి సపోర్ట్ చేయడానికి వచ్చిందో ఆ సపోర్ట్ని వాళ్ళు నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తారు. ప్లస్ అది అట్లా ఉండగా తిరిగి బంగ్లాదేశ్లో కూడా ఒక కారిడార్ని ఏర్పాటు చేద్దామని చూస్తున్నారు అనమాట, డిఫెన్స్ కారిడార్ని. దానికి అతను యూనుస్ కూడా దానికి ఓకే చెప్పాడు. అక్కడ ఒకవేళ అది స్టార్ట్ అయింది, డిఫెన్స్ కారిడార్ స్టార్ట్ అయింది అంటే బంగ్లాదేశ్ను ప్లస్ వీళ్ళు టర్కీ రెండు కలిపి స్టార్ట్ చేశారు అంటే మన 7 సిస్టర్స్, 7 సిస్టర్స్ అంటారు, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కొంచెం ప్రమాదమే. Plus at the same time పాకిస్తాన్కి కూడా మంచి ఆయుధ సంపత్తి అందుతుంది, టైం టు టైం వేయవలసిన మొత్తం అసిస్టెన్స్ ఇవ్వగలుగుతుంది. మరి భారతదేశం ఏమైనా చూస్తూ ఊరుకుంటుందా? మునపటి భారతదేశమా, మారిన భారతదేశం, మారుతున్న భారతదేశం అని చెప్పేసి గొప్పగా చెప్తుంది కదా ప్రస్తుతం భారతదేశం ఉన్న ప్రభుత్వం కానివ్వండి, ప్రభుత్వం ఏదైతే స్టెప్స్ తీసుకుంటుందో అవి కూడా దానికి తగ్గట్టుగానే ఉంటున్నాయి కదా. మరి ఈ విషయంగా ఏం చేసింది అంటే తప్పకుండా మారిన భారతదేశము, మారుతున్న భారతదేశం అని ప్రపంచానికి చూపించడం కోసం అని చెప్పేసి భారతదేశం తీసుకున్న ఈ స్టెప్ మాత్రం అద్భుతంగా ఉంది. టర్కీకి కొంచెం కిందగా మనకి గ్రీస్ ఉంటుంది. గ్రీస్లో ఉత్తర భాగాన్ని టర్కీ ఆక్రమించుకొని అది మా ప్రదేశమే అంటోంది. అది ఒక షూ ఆకారంలో ఉంటుంది, ఆల్మోస్ట్ ఆల్ ఇట్లా షూ ఆకారంలో ఉంటుంది గ్రీస్. ఆ దేశాన్ని ఏం చెప్పలేకుండా ఏం చేయలేకుండా ఉంది. ప్రస్తుతం భారతదేశం అక్కడికి వెళ్ళి మెడిటరేనియన్ సీ ఏదైతే ఉందో దాని లోపల మంచి క్రూషియల్ ప్లేస్లో ఉందన్నమాట ఈ గ్రీస్. దాన్ని ఉపయోగించుకోవడం కోసం అని చెప్పేసి వాళ్ళకి సహకారం అందజేయడం కోసం, ప్లస్ టర్కీని అనగబట్టడం అనేది ఏదైతే ఉంటుందో దానికోసం అని కానివ్వండి, అక్కడికి వెళ్ళి భారతదేశం తన సహాయాన్ని వాళ్ళకి ఎక్స్టెండ్ చేసింది గ్రీస్కి. ఎట్లాగంటే వాళ్ళకి అంటే ఆల్రెడీ టర్కీ దగ్గర S-400 ఏవైతే మెషినరీ మొత్తం అంతా వీటిని మిసైల్స్ని అడ్డుకునే మెషినరీ ఏదైతే ఉందో ఆ మెషినరీ వాళ్ళ దగ్గర ఉంది. దాన్ని కొట్టే మిసైల్ ఏదైనా ఉంది అంటే అది BrahMos మాత్రమే. BrahMos వాళ్ళకి సప్లై చేయడానికి చూస్తుంది అనమాట. ఈ బ్రహ్మోస్లో రకాలు ఉన్నాయి.
ఈ రకాలు ఏంటంటే యాక్చువల్గా long range land attack cruise missile అంటారు. ఈ క్రూజ్ మిసైల్ అంటే ఏంటంటే సముద్రం నుంచి భూమి మీదకి వచ్చి లక్ష్యాన్ని ఛేదించే మిసైల్ అన్నమాట. సముద్రం నుంచి భూమి మీదకి, ఆకాశం నుంచి భూమి మీదకి, ఆకాశం నుంచి ఆకాశానికి, ఈ రకంగా మూడు రకాల రేంజెస్ ఉన్నాయి. ఆ మూడింటిని కూడా గ్రీస్కి భారతదేశం ఆఫర్ చేస్తోంది. అయితే ఇది భారతదేశము అమెరికాకి రష్యాకి సమాన దూరాన్ని, సమాన దగ్గరని కూడా మెయింటైన్ చేస్తుంది. రెండింటికి దగ్గర కాదు, రెండింటికి దూరం కాదు, సమానంగా మెయింటైన్ చేస్తుంది. టర్కీ అమెరికా నాటో ఏదైతే ఉందో దాంట్లో ఒక భాగం. ఒకవేళ కనుక గ్రీస్కి మనం హెల్ప్ చేస్తే అమెరికా కోపం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకోసమని టర్కీని ఇరికించడం కోసం అని చెప్పేసి ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి బంగ్లాదేశ్లో ఎప్పుడైతే వేషం మొదలుపెట్టిందో వెంటనే అక్కడ గ్రీస్ తోటి ఒప్పందం చేసుకోవడానికి బయలుదేరింది భారతదేశం. అయితే ఇదంతా కూడా అన్అఫీషియల్గా జరుగుతుంది. ఎక్కడ అఫీషియల్గా గ్రీస్ కానీ భారత్ కానీ ఎక్కడ కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కానీ గవర్నమెంట్ అఫీషియల్స్ ఏమీ ఇవ్వలేదు. ఇదంతా కూడా అన్అఫీషియల్గా మాత్రమే జరుగుతుంది. ఇది అక్కడ టర్కీలో ఒక పెద్ద విషయం అయిపోయింది. భారత్ ఇప్పుడు మన మీద దాడి చేస్తుంది అని అక్కడ పత్రికలు కానీ సోషల్ మీడియా కానీ మొత్తం అంతా అక్కడ ఆల్మోస్ట్ కోడై కూయడం అంటారు కదా, ఆ రకంగా ఉన్నాయి. ఎందుకు కూయకూడదు, ఎందుకు దాడి చేయకూడదు? ఖచ్చితంగా దాడి చేయాలి. నువ్వు పాకిస్తాన్ దగ్గరకు వచ్చి వేషాలు వేస్తావు, బంగ్లాదేశ్ దగ్గరకు వచ్చి వేషాలు వేస్తావు, నేను మాత్రం చేతులు కట్టుకుని ముడుచుకొని కూర్చోవాలా? మూతి పళ్ళు రాలగొట్టే వేషము నువ్వు వేసినప్పుడు నేను కాళ్ళు చేతులు నడ్డి మొత్తం విరగొట్టే వేషం నేను వెయ్యొద్దా? భారతదేశం ఖచ్చితంగా అదే వేషం వేయడానికి ముందరకు వచ్చింది, అదే వేషం వేస్తుంది. ఎర్డోగాన్కి ఇప్పుడు గొంతులో పచ్చి వెలకాయ పడ్డట్టు ఉంది. అమెరికా ఏమీ అనలేదు, రష్యా భుజం తడుతుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఆల్రెడీ టర్కీ దగ్గర S-400 Russia తయారీ S-400s ఉన్నాయి. అమెరికా నుంచి F-35s అడిగిందనమాట, యుద్ధంలో మాకు ఉపయోగపడతాయి F-35s ఇవన్నీ అని. అయితే అమెరికా పెట్టిన షరతు ఏంటంటే నీ దగ్గర ఉన్న S-400s వాటిని డిస్మాంటిల్ అనే చేయి, లేకపోతే వాటిని నీ దగ్గర నుంచి తీసేసేయి, అప్పుడు మాత్రమే నీకు F-35 విమానాలు నేను ఇస్తాను, అంతవరకు మాత్రం ఇయ్యను అని చెప్పింది. దానికి టర్కీ ఓకే అన్నది. నా దగ్గర ప్రస్తుతం అయితే S-400s ఉన్నాయో డిఫెన్స్ సిస్టమ్స్ అవన్నీ కూడా నేను ఏదో డిస్మాంటిల్ చేయడమో ఎవరికైనా ఇచ్చేయడమో సంథింగ్ వాపస్ చేయడమో సంథింగ్ ఏదో ఒకటి చేస్తాను, నా తలకాయ నొప్పి నేను పడతా, నీ దగ్గర ఉన్న F-35s పంపండి అని చెప్పేసి చెప్పారు. ఆల్రెడీ ఈ S-400sని F-35sని రెండింటిని కూడా భారత్ దగ్గర నుంచి చూసింది. S-400s Pakistan తోటి మనకున్న కాన్ఫ్లిక్ట్ అప్పుడు ఉపయోగించింది, దాని లోపల లోటుపాట్లు అన్నీ తెలుసు.
తర్వాత F-35 ఏదైతే ఉందో కేరళలో లండన్ నుంచి, I mean UK నుంచి వచ్చి అది అక్కడ ఆగిపోయింది, పైకి లేవలేకపోయింది, ఎందుకు పనికి రాకుండా ఉంటుంది, దాన్ని డిస్మాంటిల్, దాన్ని కూల్చేసి విడిభాగాలుగా తీసుకెళ్ళిపోదామని చెప్పేసి లండన్ ట్రై చేస్తుంది. ప్రస్తుతం ఆ ప్రహసనం ఇప్పుడు అక్కడ నడుస్తుంది. రెండు విమానాల్ని రెండు మెషినరీస్ని దగ్గర నుంచి చూసిన భారత్ గ్రీస్కి ఆఫర్ చేసింది ఏంటంటే, మీకు ఈ రెండింటిని ఖచ్చితంగా కొట్టగలిగేది ఏదైనా ఉంటే బ్రహ్మోస్ మాత్రమే. బ్రహ్మోస్ నేను ఆఫర్ చేస్తున్న 3 వేరియంట్స్ కూడా మీరు తీసుకోండి అని చెప్పింది. ఇప్పుడు భారత్ ముందటి భారత్ కాదు, తను ఎప్పుడు కూడా డిఫెన్సివ్గా ఆడదు, ఎప్పుడు అఫెన్సివ్గానే ఆడుతుంది, కాంప్రమైజ్ కాదు, అఫెన్సివ్గానే ఉంటుంది అని ప్రపంచానికి తెలియజేస్తుంది. ఇప్పుడు అమెరికా కానివ్వండి, చైనా కానివ్వండి, రష్యా కానివ్వండి, అది మిత్రదేశమైనా శత్రుదేశమైనా ఏది కానివ్వండి, సమాన దూరం మెయింటైన్ చేయాల్సిందే. ఏదైనా కానీ దగ్గరకు వచ్చి జాగ్రత్తగా మాట్లాడాల్సిందే, జాగ్రత్తగా భారత్ తోటి వ్యవహరించాల్సిందే.